ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ట్రస్మా ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులకు, తర్వాత టాప్ టెన్ సాధించిన విద్యార్థులకు ట్రస్మా ఆధ్వర్యంలో అధ్యక్షుడు ప్రభాకరు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంటు మన రామచంద్రన్న, అంజిరెడ్డి గారు, మన అతార్, మిగతా అందరి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేస్తున్నందుకు నేను ట్రస్మా నాయకత్వాన్ని అందరికీ కూడా ఒక లీగల్ అడ్వైజర్గా, ఒక చీఫ్ అడ్వైజర్గా అభినందిస్తున్నా. ఎందుకంటే ఉత్తమ ఫలితాలు ఈ జిల్లా నుంచి సాధించిన విద్యార్థులకు, దానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు అభినందించడం అనేది మన జిల్లాకు మనం ఇచ్చే గౌరవం. అది ఉత్తమ ఉపాధ్యాయులను గౌరవించుకోవడం అంటే మనల్ని మనం గౌరవించుకోవడం, ఉత్తమ విద్యార్థులను గౌరవించడం అంటే మిగతా విద్యార్థులందరూ కూడా ప్రోత్సహించడం, ఈ విద్యార్థులకు కూడా నీవు ఇదే విధంగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ పోతే నీకు ఖచ్చితంగా పాలమూరు జిల్లా, మహబూబ్నగర్ జిల్లా అండగా ఉంటుంది, నీకు ప్రశంసలు ఉంటాయి, నిన్ను తప్పకుండా అభినందిస్తారు, నిన్ను ఆదర్శంగా తీసుకుంటారని ఒక మార్గం చూపించడానికి ఈరోజు ఇట్లాంటి కార్యక్రమం నిర్వహించినందుకు నిర్వాహకులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉత్తమ ఉపాధ్యాయుల సన్మానం పొందిన, అవార్డులు పొందిన విద్యార్థిని ఉపాధ్యాయులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ పక్షాన రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే దగ్గర దగ్గర ఒక పదమూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని మన యొక్క జిల్లాలో మంచి వైభవంగా, అసలు ఈరోజు ఏ రాష్ట్రంలో లేని విధంగా, దేశంలో లేని విధంగా ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ టీచర్లను సన్మానించుకోవడం అనేది ఇది మహబూబ్నగర్ జిల్లాలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మా టీం, దాంట్లో మా పట్టణ అధ్యక్షురాలు కావచ్చు, మాధవి మేడం కావచ్చు, తర్వాత అఖ్తర్ మేడం కావచ్చు, నాజియా సుల్తానా కావచ్చు, రూపావతి కావచ్చు, రామచంద్ర రాఘవేంద్ర గౌడ్, అట్లానే రామచంద్ర గారు. నిజంగా ముఖ్యంగా చెప్పాలంటే కనిపించే నాలుగో సింహం ఎవరంటే మా బెక్కమన్న, అట్లానే మా డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు. ఎందుకంటే వీళ్ళ యొక్క ప్రోత్సాహం వల్లనే ఈరోజు మహబూబ్ నగర్లో ఒక ఏ ప్రోగ్రాం చేసినా ఒక అద్భుతంగా చేయడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే ఎస్ఎస్సి టాపర్స్ మీకు తెలుసు, ఫస్ట్ ఉపాధ్యాయుని సన్మానం తర్వాత ఆ చదువు చెప్పిన విద్యార్థులకు కూడా సన్మానం అనేది ఇది చాలా అరుదైన విషయం. ఇది ఇది ఈరోజు జరుపుకోవడం ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ముందుగా వాళ్ళకి ఏవైతే విద్య నేర్పినారో అలాంటి ఉపాధ్యాయులకు సన్మానం జరిగింది.
ఆ తర్వాత ఈరోజు టెన్ జీబీ నుంచి నైన్ జీబీ వరకు ఆ విద్యార్థులకు కూడా ప్రోత్సాహకంగా ప్రతిభా పురస్కారాల అవార్డులు అనేది కూడా చేస్తూ ఉన్నాం. కనుక ప్రతి విద్యార్థి కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ యొక్క క్రౌన్ గార్డెన్లో జరిగిన ఈ ప్రోగ్రాము ఒక మంచి ఐఏఎస్, ఐపీఎస్, ఒక మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, అట్లా మంచి సైంటిస్టులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈకి వచ్చిన ప్రతి మండలంలో మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఈరోజు ప్రతి మండలంకి వెళ్ళి ప్రతి గ్రామ గ్రామాలకు వెళ్ళి దగ్గర ఒక నాలుగు వందల మంది టీచర్లను సన్మానించడం అనేది ఆషామాషి కాదు. అట్లానే దగ్గర ఒక సిక్స్ ఫిఫ్టీ మెంబర్స్ కూడా టెన్ జీబీ నుంచి నైన్ జీబీ వచ్చిన అందరూ కూడా సన్మానం చేస్తున్నాం. ఇదంతా కూడా మా టీం యొక్క సహకారం వల్లనే ఈ కార్యక్రమం విజయవంతం చేస్తూ ఉన్నామని భావిస్తూ, అదేవిధంగా ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లానే జ్యోతిబాబు పూలే, సావిత్రిబాయి పూలే కూడా వాళ్ళ కూడా వాళ్ళ యొక్క ఆశయ సాధనలు ముందుంటాం. కనుక ప్రతి ప్రైవేట్ స్కూల్లో చాలామంది అనుకుంటారు ప్రైవేట్ స్కూల్ అంటేనే దోపిడీ కాదు, సామాజికంగా సేవ చేసే వాళ్ళు కూడా మాలాంటి వాళ్ళు ఉంటారు. కనుక మేమందరం కూడా ఒకటే తక్కువ ఫీజుతోన మంచి ర్యాంకులు తీసుకొస్తున్నాం. కనుక మహబూబ్ నగర్లో ఈ చైనా బ్యాచ్ కన్నా మన బ్యాచ్ బాగుంది, మన యొక్క పాలమూరు యొక్క టీం, మన యొక్క టీచర్స్, తర్వాత మన స్కూల్స్ అన్నీ కూడా మంచి బాటలో టెన్ జీబీ తీసుకొస్తున్నారు. కనుక మీరు చూస్తే కూడా తెలుస్తుంది ఈ చైనా బ్యాచ్ కింద వచ్చినాయి, మన కింద వచ్చినాయి కూడా తెలుస్తుంది. ప్రతి చిన్న స్కూల్లో కూడా టెన్ జీబీలు వచ్చినాయి.